నిరంతర విచారం అనేది మనం కొందరి జీవితాల్లో చూడొచ్చు. అంటే ప్రతిరోజు కూడా ఎక్కువగా చింతించడంలో గడిపే వ్యక్తులు మనం చూడొచ్చు. అంటే వారు ఎప్పుడు దిగులుతో ఉండటం, ఎప్పుడు నెగిటివ్ ఆలోచనలతో ఉండటం, లేని వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉండడం, సాధించలేని వాటి గురించి ఎక్కువ ఆలోచించడం, ఈ రకమైనటువంటి ఆలోచన గల వ్యక్తులు మనం గమనించినప్పుడు వాళ్ళు నిరంతర విచారంలో ఉండడం మనం తెలుసుకోవచ్చు. నిజానికి జీవితంలో అందరూ అన్నీ సాధిస్తారనుకోవడం కరెక్ట్ కాదు. కానీ సంతోషంగా ఉండడానికి సాధించిన విషయాలే కారణమై తీరాలి. సాధించిన విషయాల్ని పక్కన పెట్టాలి. అవి ముఖ్యమైతే వాటిని సాధించే విషయం మీద వాటికి సంబంధించిన సామర్థ్యాలను పెంచుకునే విధానంలో మనం మన శ్రమశక్తుల్ని పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అయితే ఒక పక్కన సాధించిన వాటికి, అంటే మన సామర్థ్యాలను బట్టి ఏం సాధిస్తామో ఆ సాధించిన వాటితో సంతోషంతో, ఆనందంతో, సంతృప్తితో ఉండడంతో పాటు సాధించాల్సినవి ఏమైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన సామర్థ్యాలను పెంచుకుని వాటి సాధనా క్రమంలో కృషి చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే వాటిలో కూడా విజయాలు లభిస్తాయి. కానీ చేసిన ప్రతి ప్రయత్నము ఫలించడం అన్నది ఎవరి విషయంలోనూ జరగదు. కొన్ని వైఫల్యాలు జీవితంలో వస్తూ ఉంటాయి. వాటిని మనము గమనించుకుని ఏవైతే వైఫల్యాలు వచ్చాయో ఆ వైఫల్యాలు మనకి ఏం చెప్పదలుచుకున్నాయి అనే విషయాన్ని మనం గ్రహించి ఆ విషయాల్ని మనము తీసుకుని అనవసరమైన విషయాల్ని వదిలేసి మన శక్తి సామర్థ్యాల్ని పెంచుకుని ఆ పాఠం నేర్చుకోవడం ద్వారా కొత్త విజయాలను సాధించవచ్చు. అంటే ప్రధానంగా నిరంతర విచారం వదల్చడానికి సాధించిన విజయాల్ని సంతోషపడటం చేయాల్సి ఉంటుంది. అలాగే సాధించాల్సిన విజయాల కోసం ప్రయత్నించాల్సి ఉంటుంది. రెండు వైపులా దృష్టి పెట్టినట్లయితే సంతోషంగా కొనసాగచ్చు. లేదంటే ఫెయిల్యూర్ అయిన వాటి మీదే దృష్టి పెట్టినట్లయితే, అసమర్థత మీదే దృష్టి పెట్టినట్లయితే నిరంతర విచారం తప్పదు.